Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఒక మంచి వీడియోతో, ఒక మంచి టాపిక్తో ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. Thank you universe. ఈరోజు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ గురించి, అంటే Life Partner గురించి. ఎట్లా అంటే హస్బెండ్ చాలా కష్టపడి డబ్బులు సంపాదిస్తున్నాడు, బయట బాధ్యతలన్నీ తనే చూసుకుంటున్నాడు, కానీ తన వైఫ్ తనకు సపోర్ట్గా ఉండటం లేదు అని హస్బెండ్ ఫీల్ అయినప్పుడు, అలాగే వైఫ్ నేను అన్ని పనులు చూసుకుంటున్నాను, ఇంట్లో అన్ని పనులు చక్కబెడుతున్నాను, కానీ తన హస్బెండ్ అనేవైనా తనతో హ్యాపీగా ఉండటం లేదు, తనకు సపోర్ట్గా ఉండటం లేదు అని ఫీల్ అయ్యే వైఫ్ కోసం. సింపుల్గా చెప్పాలి అంటే ఎవరైతే తన Life Partner, అది హస్బెండ్ అయినా వైఫ్ అయినా సరే, తనకి సపోర్ట్గా ఉండటం లేదు అని ఫీల్ అయ్యే వాళ్ళ కోసం ఈ వీడియో. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. ఇక్కడ ఒక సింపుల్ క్వశ్చన్ మీకు మీరే కనుక వేసుకుంటే, మీ లైఫ్లోకి వచ్చేది ఏదైనా సరే, మంచైనా చెడైనా, ఎవరు దానికి రెస్పాన్సిబుల్ అని గనక మీరు క్వశ్చన్ వేసుకుంటే, మీ లైఫ్లోకి జరిగే ఏదైనా సరే దానికి 100% రెస్పాన్సిబుల్ మీరే. మీరు ఏదైతే ఫ్రీక్వెన్సీ రిలీజ్ చేస్తారో దానినే మీరు అట్రాక్ట్ చేస్తారు lawofattraction ప్రకారం అని మనకు తెలుసు కదా. మరి అలాంటప్పుడు మీరు హస్బెండ్ మీకు సపోర్ట్ చెయ్యట్లేదా, లేకపోతే చెయ్యట్లేదు అనే ఫ్రీక్వెన్సీని, ఆలోచనని మీరు రిలీజ్ చేసి అలాంటి పరిస్థితులు మీరు తెచ్చుకుంటున్నారా అనేది ఆలోచించండి. లేదంటే మీ వైఫ్ మీకు ఎగ్నెస్ట్గా ఉంటుంది, తను మిమ్మల్ని బాగా అర్థం చేసుకోవట్లేదు అని నిజంగా అలాగే ఉన్నారా, లేకపోతే మీ ఆలోచనలు అంటే మీ ఫ్రీక్వెన్సీని
వ్యతిరేకంగా రిలీజ్ చేసి అలాంటి పరిస్థితులు మీరు ఆకర్షిస్తున్నారా అన్న విషయం మీద మీరు కాన్సన్ట్రేట్ చేయాలి.
ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు నిజంగా మీ Life Partner నుంచి ప్రేమని, ఎఫెక్షన్ని, మీ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ని చూపించడానికి దానికి అంటే ముందుగా మీరు ఏం చేయాలి అంటే, అవతల వ్యక్తి గురించి పాజిటివ్గా ఆలోచిస్తూ అలాంటి పాజిటివ్ ఫీలింగ్స్నే రిలీజ్ చేయాలి. అంటే మీరు నెగిటివ్గా అవతల వ్యక్తి గురించి, మీ Life Partner గురించి ఆలోచిస్తే అలాంటి పరిస్థితుల్ని మీరు అట్రాక్ట్ చేస్తారు. మీ Life Partner మీకు సపోర్ట్ చేయట్లేదు అని పదే పదే ఫీల్ అవుతున్నారు అంటే అలాంటి పరిస్థితుల్నే మీరు అట్రాక్ట్ చేస్తున్నారు అని అర్థం.
మీరు ఇది కావాలని చేయకపోవచ్చు, కానీ పరిస్థితులను బట్టి, అంటే చిన్న డిఫరెన్స్ వచ్చినప్పుడు దానినే పదే పదే ఆలోచిస్తున్నారు ఆ నెగెటివ్ ఫీలింగ్ అంటే, అలాంటి నెగెటివ్ ఫ్రీక్వెన్సీ మ్యాచ్ చేసి అలాంటి పరిస్థితులనే మీరు అట్రాక్ట్ చేస్తున్నారు. అలాంటి పరిస్థితులనే మీ ఆలోచనల ద్వారా క్రియేట్ చేస్తున్నారని అర్థం. మీరు గనక నిజంగా మీ Life Partner మిమ్మల్ని అర్థం చేసుకోవాలి, మీ ఆలోచనలకు మ్యాచ్ అవుతూ మీతో కంఫర్ట్‌గా, హ్యాపీగా ఉండాలి అని మీరు గనక అనుకుంటే, ముందు మీ Life Partner ఎలాగుంటే బాగుంటుందో అలాంటి పరిస్థితుల్ని మీరు ఊహించుకోండి. విజువలైజ్ చేయండి. అలాంటి పరిస్థితుల్నే పదే పదే తలుచుకోండి. ఇక్కడ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. మీరు మ్యారేజ్ కాకముందు లేదంటే ఆఫీసెస్‌లో వర్క్ చేసేటప్పుడు నా టీమ్‌మేట్స్ నాకు సపోర్ట్ చేయట్లేదు, నేను అందరికీ సపోర్ట్ చేస్తున్నాను. ఎప్పుడు ఇదే భావనతో, ఇదే ఫీలింగ్‌తో గనక మీరున్నారు అంటే, మీ టీమ్ మెంబర్స్ ఆటోమేటిక్‌గా అలాంటి వాటికే మ్యాచ్ చేస్తూ మీకు సపోర్ట్ చేయకుండానే ఉండిపోతారు. అంటే దాని అర్థం ఏంటంటే, మీ టీమ్ మెంబర్స్ మీకు సపోర్ట్ చేయట్లేదు అనే ఫ్రీక్వెన్సీని మీరు రిలీజ్ చేస్తూ అలాంటి పరిస్థితుల్లో మీరు అట్రాక్ట్ చేస్తున్నారని అర్థం. అంటే ఇక్కడ తప్పు ఎక్కడ జరుగుతుంది? మీరు వద్దు అనుకున్న దానిని మీరు అట్రాక్ట్ చేస్తున్నారు. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఈ పరిస్థితులు మారాలి అంటే ముందు మారాల్సింది ఎవరు? మీ ఆఫీసులో మీ కొలీగ్సా? లేకపోతే మీ ఆలోచనలా? ముందు మీ ఆలోచనలు. అంటే మీ ఆలోచనలు మారాయి అంటే ఆటోమేటిక్‌గా కొలీగ్స్ కూడా, వాళ్ళ పరిస్థితులు కూడా, వాళ్ళు మీతో సపోర్ట్‌గా ఉండడం అనే పరిస్థితి అనేది క్రియేట్ అవుతుంది. మరి ఇలాంటి పరిస్థితి ఆఫీస్‌లో కొలీగ్స్ అందరూ సపోర్ట్‌గా ఉండాలి, టీమ్ మెంబర్స్ అందరూ మీతో కంఫర్ట్‌గా ఉండాలి అని ఫీల్ అయినప్పుడు ఏం చేయాలి? మీరు వాళ్ళు మీతో చక్కగా ఉంటున్నారు, మీకు హెల్ప్‌గా ఉంటున్నారు, సపోర్టివ్‌గా ఉంటున్నారని ఫీలింగ్‌తో మంచి పాజిటివ్ అఫర్మేషన్ చెప్పుకుంటూ ఉంటే ఆటోమేటిక్‌గా వాళ్ళు మీకు సపోర్టివ్‌గా ఉంటారు. మరి అలాంటి విషయాన్నే మీ Life Partner దగ్గర కూడా ఇంప్లిమెంట్ చేయాలి. Life Partner అంటే వైఫ్ అవ్వచ్చు, హస్బెండ్ అవ్వచ్చు. ఎప్పుడూ కూడా నాకు సపోర్ట్‌గా ఉండట్లేదు, నన్ను అర్థం చేసుకోవట్లేదు, నేను చెప్పిన దానికి ఎప్పుడూ వ్యతిరేకంగానే చేస్తున్నారు అని భావన గనక మీరు పదే పదే రిలీజ్ చేస్తున్నారంటే, దాని నుంచి బయటకు వచ్చి మీరు పాజిటివ్ ఆలోచనలు రిలీజ్ చేయడానికి ట్రై చేయండి. ఫ్రీక్వెన్సీని పాజిటివ్గా పాస్ చేయడానికి ట్రై చేయండి. అది ఎలాగో అంటే, హస్బెండ్ గురించి అనుకోండి, తను కష్టపడేది నా కోసమే, ఫ్యామిలీ కోసమే. ఎంత లేటుగా వచ్చినా సరే ఆయన కష్టం అంతా ఫ్యామిలీ కోసమే కష్టపడుతున్నాడు. నన్ను చాలా బాగా చూసుకుంటున్నాడు. తను సంపాదించిందంతా మా కోసమే కదా, తనంతా మమ్మల్ని ఎంత కంఫర్ట్గా ఉంచడానికే కదా చూస్తున్నాడు అని పదే పదే పాజిటివ్ ఫీల్ తీసుకోండి. తను మిమ్మల్ని బాగా అర్థం చేసుకున్నట్టు విజువలైజేషన్ చేసుకోండి. హ్యాపీ లైఫ్ హ్యాపీగా వెళ్తున్నట్టు. అలాగే హస్బెండ్ వైఫ్ గురించి కూడా, తను ఇంట్లో ఉన్నా సరే ఇంటిని అంతా చక్కబెడుతుంది. తను ఎంత కష్టపడుతుందో కదా మన కోసం, మా కోసం, ఫ్యామిలీ కోసం, పిల్లల కోసం అన్నట్టు. అరే ఇంత కష్టపడుతున్న ఆమెకి నేను ఎందుకు ఇలా నెగిటివ్ ఆలోచనలతో ఉన్నాను అన్న ఆలోచన కూడా మీరు పదే పదే ఫీల్ అవుతున్నారు అంటే మంచి పాజిటివ్ ఆటోమేటిక్గా పరిస్థితులు అనేవి కూడా మీకు అనుకూలంగా మారుతాయి. మీరు చెడుని అట్రాక్ట్ చేస్తున్నారు అంటే దాని అర్థం మీ ఆలోచనలు నెగిటివ్ వైపు వెళ్తున్నాయి. దానిని మార్చుకోండి. అవతల వ్యక్తి పైన మీరు పెట్టే ఆలోచనను మార్చండి. ఆటోమేటిక్గా అవతల వాళ్ళు మీకు అనుకూలంగా మారడం అనేది పక్కా. అది Life Partner అయినా, ఆఫీస్లో కొలీగ్ అయినా, లేదంటే ఫ్రెండ్స్ అయినా సరే. మీ ఆలోచనల యొక్క ఫ్రీక్వెన్సీని మార్చుకొని మీ పరిస్థితులని, మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకునే అవకాశం మీ ఆలోచనల ద్వారానే ఉంది. కాబట్టి అర్థం చేసుకొని అలా ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు వెంకట్, నేను law of attraction money mantra కోచ్ని. ఎవరికైనా law of attraction money mantra నేర్చుకోవాలి అని అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.